Welcome to travel with K R. నేను మీ చెన్నూరు కృష్ణారావు. ఈరోజు మనం ఒరిస్సాలోని అదే భువనేశ్వర్లోని ముక్తేశ్వర ఆలయాన్ని దర్శిద్దాం రండి. ముక్తేశ్వర ఆలయం, ముక్తేశ్వర ఆ పదంలోనే మనకు తెలుస్తుంది, మన ముక్తిని ప్రసాదించే ఈశ్వరుని యొక్క అద్భుతమైన ఆలయం ఇక్కడ ఉంది. ఈ ఆలయాన్ని పూజిస్తే ముక్తి లభిస్తుందని చెప్తారు. ఇక ఈ దేవాలయంలోని శిల్పకళ అప్పటి వరకు ఉన్న భారతీయ శిల్పకళకు కొత్త మార్గాన్ని చూపించిందని చరిత్రకారుల అభిప్రాయం. ఈ ఆలయం ఒరిస్సా రాష్ట్రానికి రాజధాని అయిన భువనేశ్వర పట్టణంలో ఉంది. దీన్ని క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్య నిర్మించినట్టు చెప్తారు. అంటే తొమ్మిదవ శతాబ్దానికి కళింగ ఆలయ వాస్తు ప్రకారం ఈ దేవాలయాన్ని నిర్మించారు. అయితే ఈ దేవాలయంలోని శిల్ప సంపద అంతకు ముందున్న శిల్పకళతో పోలిస్తే ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుందని మనకు తెలుస్తుంది. ఈ విషయంపై ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. అందువల్లే ఈ దేవాలయానికి పురాణ ప్రాధాన్యత అంతగా లేకపోయినా ఇక్కడ శిల్ప సంపదను సంపదను చూడటానికి అన్ని రాష్ట్రాల నుంచి కాకుండా ప్రపంచంలో నుంచి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న శిల్పకళ ఒరిస్సాలోని ఈ ఆలయం నిర్మించిన తర్వాత నిర్మించిన రాజారాణి ఆలయం, లింగరాజు దేవాలయకు మార్గదర్శకమైంది. అంటే ఈ ఆలయాన్ని చూసి ప్రభావితులై అవి నిర్మించారని చరిత్ర మనకు చెప్తోంది. అంటే చూడండి, ఇక్కడ శిల్పకళ ఎంత మనోహరంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ దేవాలయాన్ని ఒరిస్సాతో పాటు చుట్టుపక్కల ఉన్న కొన్ని రాష్ట్రాలను పరిపాలించిన సోమవంశపు రాజుల్లో ముఖ్యుడైన మయాతి వన్ క్రీస్తు శకం తొమ్మిది వందల అరవై ఆరులో నిర్మించినట్టు ఇక్కడ దొరికిన శాసనాల ద్వారా మనకు తెలుస్తోంది. ఈ చుట్టుపక్కల ఉన్న ఆలయాలతో పోలిస్తే ఇది కాస్త చిన్నదిగానే ఉంటుంది. కానీ ఇక్కడ శిల్ప సంపద అమోఘం. అందువలనే దీన్ని gem of Odisha of architecture అని కూడా పిలుస్తూ ఉంటారు.
దేశీయ శిల్పకళలో నూతన సాంప్రదాయానికి ఈ దేవాలయం ద్వారం తెరిచిందని చెప్పబడుతుంది. అంటే అప్పటిదాకా ఒక శిల్పరీతిలో ఉన్నవి ఈ దేవాలయంతో ఒక అద్భుతమైన శిల్పకళను పరిచయం చేసినట్టయింది. ముఖ్యంగా ఈ దేవాలయ ప్రాకారానికి ద్వారంగా ఒక ఎత్తైన తోరణం కనపడుతుంది. ఆ తోరణం మీద కళ అద్భుతంగా ఉంటుంది. ఈ తోరణంపై అనేక లతలు, పక్షులు చాలా అందంగా హృద్యంగా చెక్కబడ్డాయి. దీని నిర్మాణంలో బౌద్ధ ఆలయ నిర్మాణ శైలి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ తోరణానికి వెడల్పాటి స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాలపై భారతీయ సంస్కృతిని, సంప్రదాయాలను ప్రతి ప్రతిబింబించే స్త్రీమూర్తుల విగ్రహాలు ఎంతో అందంగా, మనోహరంగా చెక్కబడ్డాయి. ఇప్పటికీ ఈ స్త్రీమూర్తుల విగ్రహాలపై ఉన్న ఆభరణాల రూపంలో సరికొత్త ఆభరణాలు తయారు చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఈ తోరణం ముందు నుంచి చూసినా వెనక నుంచి చూసినా ఒకే విధంగా కనబడటం మరొక విశేషం. సాధారణంగా ఆలయంలోని మండపాలు అంతస్తుల ప్రకారం నిర్మింపబడి ఉంటాయి. అయితే ఇక్కడ మాత్రం మనం దేవాలయం పశ్చిమాభిముఖంగా ఉన్న మండపం పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. అప్పట్లో ఇది ఒక విరుదైన నూతన విధానం అని చెప్పుకోవచ్చు మనం. విమాన గోపురం అడుగు చతురస్రాకారంలో ఉండి నాలుగు ముఖాలను కలిగి ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు నటరాజ విగ్రహాలు ఉంటాయి. విమాన గోపురం పై భాగాన మరో శిఖరం ఉండి అణువణువు అంటే ప్రతి సెంటీమీటర్, మిల్లీమీటర్, ఇంచెస్ కూడా అద్భుతమైన శిల్ప శిల్పకళాకృతితో మన అలరిస్తూ ఉంటుంది. ఎంత చూసినా బాగుందనిపిస్తుంది. ఇకపోతే గర్భగుడి చుట్టూ లోపల భాగంలో ఉన్న గోడలపై అందమైన స్త్రీల బొమ్మలు చెక్కబడ్డాయి. ముఖ్యంగా నాగినులు పెనకి వేసుకున్న రీతిలో చెక్కిన శిల్పాలు బహుముచ్చటగా అనిపిస్తూ ఉంటాయి మనకి. గర్భగుడి లోపల భాగంలో మనకి అంటే క్యూబికల్ షేప్లో ఉన్న బయటికి చూడటం మటుకు స్తూపాకారంలో ఉంటుంది. ఇదొక విశేషం.
జగన్మోహన్ మండపం నూట పద పదిహేను అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ మండపం ఎర్రని ఇసుకరాయితో నిర్మించారు. ఇక్కడ సాధువులతో పాటు శృంగార స్త్రీల బొమ్మలు కూడా చెక్కబడి ఉన్నాయి. గజలక్ష్మి, రాహు, కేతు విగ్రహాలు ఇక్కడ చూడాల్సిందే మరి. గర్భగుడి ద్వారంపై నవగ్రహాల్లో ఆఖరిది అయిన కేతు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం చుట్టూ మూడు పడగలతో ఉన్న పాము ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. దీని పక్కన కూడా నాగినుల బొమ్మలు ఎన్నో హృదయంగా మనోహరంగా చెక్కబడ్డాయి. ఇది ఒక ప్రముఖ శైవ క్షేత్రం. ఇక్కడ దైవాన్ని కొలిస్తే ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అందువల్లే ఇక్కడ పరమేశ్వరుని ముక్తేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ఆలయంలో తాంత్రిక విద్యలు ఆరాధించే సాధువులు కూడా ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటారండోయ్. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం రథోత్సవం జరుగుతుంది. ఆ సమయంలో ఇక్కడ ఆలయం నైరుతి దిశలో ఉన్న మారీచకుండం అనే కోనేటి స్నానంలో స్నానం చేస్తే గొడ్రాలకు కూడా సంతానం కలుగుతుందని నమ్ముతారు. అందువలనే మేము ఆ రథోత్సవానికి దేశంలోనే కాదు ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి మహిళలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఒడిస్సా పర్యాటక శాఖ ప్రతి ఏడు ఇక్కడ ముక్తేశ్వర నాట్యోత్సవాల పేరుతో మూడు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో ప్రఖ్యాతగాంచిన ఒడిస్సీ నృత్య కళాకారులు, కళాకారిణులు తమ నృత్యాలతో ఎంతో అలరిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి అద్భుతమైన ముక్తేశ్వరాలయాన్ని మీ ఒరిస్సా పర్యటనలో లేదా భువనేశ్వర్ పర్యటనలో ఒక భాగంగా ఉండాలని, అలాగే మన వారసులైన పిల్లలను కూడా తీసుకెళ్తూ వాటికి మన అద్భుతమైన సాంప్రదాయమైన చరిత్రను పరిచయం చేయాలని ఆశిస్తున్నాను. సెలవు మరి ఉంటాను. మరొక గుడి విశేషాలతో, అదే దేవాలయ విశేషాలతో మరలా కలుస్తాను. సెలవు. నమస్తే.